నదీ తీరం అంటే అక్కడున్న బ్రహ్మపుత్ర నది దగ్గర జపం చేశా కూడా అత్యద్భుతమైన ఫలితాలు వస్తాయనుంది. ఇంతే కాకుండా నేపాల్లో కాంచనగిరి బ్రహ్మపుత్ర నదీ సంగమ స్థానము కూడా చాలా అద్భుతమైన ఫలితాలను ఇచ్చేది. ఇక్షు నది, లాక్షా నది ఈ తీరములు కూడా సిద్ధినిస్తాయి. కంజగిరి కూడా. కామాఖ్య శక్తిపీఠము మనకు మానవ, పితృ, ఋషి, దేవరుణములో తీర్చుకొనుటకు కూడా అత్యంత శక్తివంతమైన పీఠము. మహావిద్యలు కూడా సాధన మహావిద్యలో యొక్క జపం కూడా ఇక్కడ విశేషమైన ఫలితాన్ని ఇస్తుంది. ఇక కామాఖ్య పీఠములో సగఫలము, జాలంధర పీఠములోను సగఫలము, ఉద్దీయాన పీఠములలోనూ సాధకునికి లభించును అని ఉందన్నమాట. ఏకామ్రవనమునందు 15 రోజులు జపించిన సిద్ధి కలుగుతుంది అనకు మనకు అని.